క్రైస్తవ మతమైనా, హిందూ మతమైనా, ముస్లిం మతమైనా ఒకటే ఒకటే కదా? రైట్, బాగుంది. జై పోలో యేసు మహారాజ్కి జై అందాం, ప్రాబ్లం ఏం లేదు. జై శ్రీరామ్ అంటారా? హరే కృష్ణ మంత్రం చదువుతారా? సిగ్గు మనకుండాలి. వాళ్ళు వాళ్ళ మతం పట్ల ఏం చేయాలో క్లారిటీగా ఉండరు, మనం ఏం చేయాలో మనకు క్లారిటీ లేము. అంటే అన్ని మతాలు ఒకటే అవుతాయా? చెప్పండి. ఇప్పుడు చప్పట్లు కొట్టండి. ఇప్పటికి మీ పేరమ్మా? లక్ష్మి. లక్ష్మి ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇక్కడ ఉన్న వాళ్ళు మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందంటే హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని ఎప్పటికి కూడా వదిలిపెట్టకూడదు. అదే మీరు మీ పిల్లలకి ఇచ్చిన ఆస్తి. ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో రాబోయే రోజుల్లో మొత్తం ఈ హిందూ గ్రామాలకు మారాలి. ఇంకా మనకు వేరే బతుకులేదురా, ఏదైనా ఒళ్ళొంచే పని చేస్తే కానీ మనకు పూట గడవదు అనే విధంగా మనం పాస్టర్లను తయారు చేయాలి. నెక్స్ట్ జనరేషన్ పాస్టర్లను తయారు చేయాలి. ఓకేనా? అంటారా సమానం? ఇప్పుడు ఇప్పుడు సమానమా? అన్ని మతాలు సమానమా? కాదు. చప్పట్లు కొట్టండి అందరూ. ఓకే. పరలోకమందున మా తండ్రి అని చెప్పి ప్రార్థన చేశారు కదా, వీళ్ళు యేసు దేవుని చేశారు, యేసు దేవుడు కాదు. దానికి సంబంధించిన ఆధారాలు ఈ పుస్తకంలో ఉన్నాయి. యువత కుర్రాళ్ళు ఇక్కడ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ కానీ మతం మారితే రేపు మీరు వినాయక చవితి జరుపుకోవడానికి కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అందరూ కలిసి సంతోషంగా హ్యాపీగా వినాయక చవితి జరుపుకున్నారు కదా. నేను ఒకటే చెప్తున్నాను, ఈ గ్రామంలో చర్చి కట్టే అవకాశం లేకుండా చేయాలి. ఫస్ట్ పాయింట్. ఎక్కడ ఏ మూలన పిల్లర్ పడుతుందో గ్రామస్తులు అందరూ ఏకం అవ్వాలి. ఏకం అవ్వాలంటే ఇప్పుడు నేను ఇచ్చే మోటివేషన్లతో వాళ్ళందరూ అర్థం అవ్వాలి. మన యూత్ కుర్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్, వెళ్ళిన వాళ్ళందరినీ కూడా ప్రేమతో మన వైపు మనం తెచ్చుకుందాం. ఎలా అది ఎలా తెచ్చుకోవాలి ఏంటి అనేది నేను అక్కడ మీటింగ్లో చెప్తాను. రెండు
ఇప్పుడు మాకు ఇంకో అదృష్టం ఏంటంటే ఏవైతే ఐదారు కుటుంబాలు వెళ్ళినాయో వాళ్ళు తప్పితే మిగతా ఏ కులం నుంచి కానీ ఏ వర్గం నుంచి కానీ వాళ్ళకు సపోర్ట్ లేదు.
ఓకే.
అందరికీ మన హిందూ కల్చర్ అంటేనే అన్ని కులాల వాళ్ళకు చాలా అభిమానము. మా ఊర్లో జాతర జరుగుతుంది, ఏకమని జరుగుతుంది. ఇవన్నిట్లప్పుడు మేము అంత కుల మతాల కుల మతాలకు సంబంధం లేదు ఇక్కడ, కానీ ఏ కులం భేదం లేకుండా అందరం కలిసి తింటాము, అందరం కలిసి వంటలు చేసుకుంటాము జాతర అప్పుడు. మా దగ్గర ఒకప్పటి నుంచి కూడా సాగించుకోవడము, కులాన్ని తక్కువ చేసి చూడడం అనేది ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి అయితే లేదు. అంతకుముందు పూర్వము ఉంటే ఉండొచ్చు, కానీ
అంటే ఇప్పుడు దళితులు గుడికి రాకూడదు, ఈ గుడికి ఇప్పుడు నేను నేనే దళితుడిని, ఇది ఇట్లాంటి కాన్సెప్ట్స్ తీసుకొచ్చి గుడికి రానివ్వరని చెప్పేసి మారుస్తారు ఇలా.
ఒక ముప్పై నలభై సంవత్సరాలు ముప్పై ఏళ్ళ నుంచి అయితే లేదండి గుడికి రానియద్దు దళితులు అనేది.
ఉమ్. ఉమ్.
మేమందరం ఇక్కడ ప్రేమపూర్వకంగా అన్న తమ్ముడు అనే పిలుచుకుంటాం ఎక్కువ మట్టుకు.
అవును.
ఏ వరుస అయితే ఆ వరుస, అన్న తమ్ముడు బావ, లేకుంటే మనకు మిత్రుడైతే సంబరంగా మాట్లాడుకోవడం, ఈ విధంగానే ఉంటాం మా ఊర్లే.
ఉమ్.
ఇట్లా ఇప్పటికీ ఉన్నాయంటారా? నా నాకు తెలిసినంత వరకు అయితే లేదు. క్యాస్ట్ చూసి లోపల రమ్మని దేవుడి దగ్గర అయితే చెప్పరు కదా.
అది వీళ్ళు పాస్టర్లు క్రియేట్ చేస్తున్నారు తప్ప అసలు గుడికి రానివ్వకూడదు అనేది లేదు.
ఆ, అంతే కదా. ఇప్పుడు గుడికి వచ్చే వాళ్ళని నీ క్యాస్ట్ ఏంది అని అడిగి లోపలికైతే పంపించం కదా దేవుడి దగ్గరికి.
ఇంకోటి చూడండి, అందుకని ఈ హిందూ మన హిందువుల మీద మనం సానుభూతి కొద్ది ఆలోచించి తెలియని వాళ్లకు నచ్చజెప్పాల్సిన బాధ్యత యువతి యువకుల మీద అందరికీ అందరి మీద ఉన్నదని నేను నమ్ముతున్నానండి.
Thank you. క్రైస్తవులు ఇక్కడంతా. సో ఇప్పుడు మనము అక్కడ ఒక నలుగురు ఐదు మందిని కూర్చోబెట్టి, మీరు చర్చికి వెళ్తున్నారు కదమ్మా, వెళ్ళండి, కానీ బైబుల్ ఏముందో తెలుసుకోండి అని చెప్పేసి మనం బుక్లెట్లు ఇద్దాం.
Okay,
అసలు యేసు బైబుల్ ఏం చెప్పాడు అనేది కొంతవరకు నేను సమాధానం చెప్తా.
all the best Praveen గారు. మీరే అంటే మన ప్రవీణ్ గారే డీల్ చేస్తున్నారు ఇప్పుడు, మీరే డీల్ చేస్తారు.
క్రైస్తవులు కాదు, నేను కుమ్మేస్తారు అన్నట్టు మా ఏంటంటే నేను డీల్ కాదు, ఇక్కడ ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళతో నువ్వు మాట్లాడి వాళ్ళ అమ్మ మీరు ఇంతకుముందు బొట్టు పెట్టుకున్నది ఇప్పుడు బొట్టు మతంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నన్నంటూ కొడతారేమో యూట్యూబ్లో చూసి. కాబట్టి అందుకని
యూట్యూబ్ లో చూసి కొడతారంట.
అంటే యూట్యూబ్లో వాళ్ళు ఎక్కువ అంటే ఇక్కడ వరకు నా వీడియోలు వచ్చి ఉండవులే, వచ్చి ఉంటే ఏమవుతుందేమో
ఓకే, వచ్చున్నాయి కాబట్టి వాళ్ళు పిలుస్తున్నారండి గ్రామంలోకి. మీకు అర్థం కాని విషయం అదే.
కాదు. నా వీడియోలు రీచ్ అయింది ఈ ఈ ప్రాంతంలో ఇక్కడున్న క్రైస్తవులు కాదు చూసింది, అక్కడున్న హిందువులు చూసి అక్కడ పిలిచారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ వీధిలో ఉన్న నలుగురు ఐదు మంది ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళు మార్చి
ఓకే, ఇప్పుడు మన ప్రవీణ్ గారు సాహసం చేయబోతున్నారు. సో అందుకే ఆల్ the best చెప్పాను. మీరు పదండి, మీరు రండి, మీరు పదండి, పదండి, పదండి.
సాహసం కాదు, హిందూ దేవుల పటాలు నువ్వు వాళ్ళకి ఇవ్వాలి, నువ్వు వాళ్ళు తీసుకోవాలి. అన్ని మతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే అనే భావనలో ఉన్నామా మనం? ఉన్నారా? ఒకటే కదా. క్రైస్తవ మతమైనా హిందూ మతమైనా ముస్లిం మతమైనా ఒకటే, ఒకటే కదా. రైట్, బాగుంది. మనము మన ప్రసాదాలు క్రైస్తవులకి ఇద్దాం, తింటారా? క్రైస్తవులకి ఇద్దాం, తింటారా? ఇక్కడ ఉన్న మనం అందరం కలిసి చర్చికి వెళ్దాం. చర్చిలో కూర్చొని పాస్టర్ ఎంతసేపు చెప్తారో అంతసేపు మన వాక్యం మనం విందాం. వాళ్ళు మన గుడి కాడికి వచ్చి భజనలో పాల్గొంటారా? ఇప్పుడు మీరున్నారమ్మా, మా ఇంటికి మిమ్మల్ని పిలిచాను, మీరు వచ్చారు. మీ ఇంటికి నన్ను పిలిస్తే నేను రాలే, కరెక్ట్ అవుతుందా?
మీరు మా ఇంటికి పిలిచినప్పుడు రావాలి, నేను మీ ఇంటికి పిలిచినప్పుడు రావాలి, ఓకేనా? ఇంకొక విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఆ క్రైస్తవ మతం ఉంది, అందరూ ఒకటి అనుకుంటున్నారు కదా. మన భారతదేశానికి ఒక సంస్కృతి ఉంది, ఒక కల్చర్ ఉంది. ఏంటిది? బొట్టు పెట్టుకోవడము, గాజులు పెట్టుకోవడము, మల్లెపూలు పెట్టుకోవడము, ఇంటి బయట ముగ్గు ఉంటుంది, గడపకి పసుపు ఉంటుంది, ఇంటికి తోరణాలు ఉంటాయి. ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత ముగ్గు పెట్టుకుంటారా?
పెట్టుకోరు.
బొట్టు ఉంటుందా? ఎందుకు పెట్టుకోరు
మా మతం వేరని.
కదా? అంటే అన్ని మతాలు ఒకటే అవుతాయా చెప్పండి? ఇప్పుడు చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మీ పేరమ్మా?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. లక్ష్మి ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. లక్ష్మికి నా తరపు నుంచి నేను శ్రీకృష్ణుని ఇస్తున్నానమ్మా. శ్రీకృష్ణ శ్రీకృష్ణ భగవాన్ ఇస్తున్నాను. ఇప్పుడు మనం పనిచేద్దాం, క్రైస్తవుల్ని మనం గౌరవిద్దాం. వాళ్ళు యేసుప్రభు దేవుడే పోని గౌరవిద్దాం. మన రాముడిని మన కృష్ణ వాళ్ళు పూజించకపోయినా పర్లేదు, వద్దు. వాళ్ళు మన రాముడి కానీ మన కృష్ణుని గౌరవిస్తారా?
టీచర్ గవర్నమెంట్
అన్ని మతాలు ఒకటే అని మీరు ఇందాకే అన్నారు కదా, ఒకటేనా? మనం యేసుప్రభుని గౌరవిస్తాం, గౌరవించి ఎందుకు ఇయ్యరు
ఇస్తాం కానీ వాళ్ళు ఇయ్యరు కదా. అది వాళ్ళ అంతరాత్మ వాళ్ళకు తెలుసు.
కదా? ఇప్పుడు ఒక మాట చెప్దాం. ఇక్కడ ఈ ఈ ఊర్లో ఉన్న వీధిలో కొంతమంది పాస్టర్లు పిలిచి వాళ్ళ ప్రార్థనని పిలుస్తున్నారు కదా, రండమ్మ ఒకసారి చెప్తాం.
ఈడ కూర్చోను
ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఇక్కడ విషయం ఏంటంటే, మనకు హిందుత్వం యొక్క విలువలు తెలియదు, హిందూ ధర్మం యొక్క విలువ. మరి రండమ్మ మీరు కూర్చోండమ్మా. హిందూ ధర్మం యొక్క విలువలు మనకు తెలియదు, హిందుత్వం ఎంత గొప్పదో మనకు తెలియదు, అవును కదా? ఒకవేళ తెలిస్తే మనము మనకు అన్ని మతాలు ఒకటే, అందరు దేవుళ్ళు ఒకటే, ఏ దేవుడని ఏ మతమైనా ఒకటే అన్న భావనలో మనం ఉండబట్టి మనం వెళ్ళాము. ఆ భావన ఏ క్రైస్తవుడికి ఏ ముస్లిం వాడికి ఉండదు.
ఉండదు.
మరి వాళ్ళకు ఉండనప్పుడు మనకి ఎందుకు దరిద్రం?
మనం భావించినట్టు వాళ్ళు భావిస్తలేరు.
ఎందుకని? కాబట్టి ఇక్కడ తప్పు ఎవరిదంటే మందే, మీదే తప్పు, తప్పు మీదే.
మనం పోయినందుకు మన తప్పు.
ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ మతం పట్ల వాళ్ళ ఆచారాల పట్ల కరెక్ట్గా ఉండరు కదా, మనమే కరెక్ట్ లేము. ఇప్పుడు ఓ పని చేద్దాం. ఇప్పుడు మీ పాప ఒక పది సంవత్సరాల పాప ఉంది ఎగ్జాంపుల్ అనుకోండి, ఉందా మీ పాప? ఉందా? ఉంది. మీ పాప చర్చికి వెళ్ళి వచ్చినా మసీదుకి వెళ్ళి వచ్చినా మీరేమనరు, దగ్గర నిలబంటారు. అదే మీ పాప అంత పది సంవత్సరాల పాప, క్రిస్టియన్ పాప, మీ పాపతో పాటు కలిసి గుడికి వెళ్ళి బొట్టు పెట్టుకొని వస్తే ఆ పాప పేరెంట్స్ ఊరుకుంటారా? మీరే చెప్తున్నారు కదా అన్నీ ఒకటే కానీ. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు మీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళు ఊరుకుంటారా? ఇప్పుడు ముస్లిము పాప పది సంవత్సరాల పాప ఉంది, తెలియక గుడి కాడికి వచ్చి బొట్టు పెట్టుకుని ప్రసాదం తిని ఇంటికి వెళ్ళింది అనుకో, ఆ ముస్లిం పాప వాళ్ళ పేరెంట్స్ ఊరుకుంటారా?
వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లని ఎలా పెంచుతున్నారు? మన మతం తప్ప ఏ మతం గొప్పది కాదు, మన ఖురాన్ మన బైబిల్ తప్ప ఏది గొప్పది కాదు, మన దేవుడు తప్ప ఏ దేవుడు లేడు అనే కదా పెంచేది. మీరు మీ పిల్లల్ని పెంచేటప్పుడు మన హిందుత్వం తప్ప ఏది గొప్పది కాదు, మన రాముడు మన కృష్ణుడు తప్ప ఏ దేవుడు మనం ఇతర దేవుళ్ళు మనం పూజించకూడదు అని మీరు గట్టిగా పెంచాలి. ఇది తప్ప రైటా?
కరెక్టే సార్, కరెక్ట్.
మీరు చెప్పండి, ఓకేనా? గట్టిగా చెప్పండి. ఇప్పుడు మనము ప్రైజ్ the lord అందాం, హల్లెలూయా అందాం, జై పోలో యేసు మహారాజ్కి జై అందాం, ప్రాబ్లం ఏం లేదు. జై శ్రీరామ్ అంటారా?
వాళ్ళు అనరు.
హరే కృష్ణ మంత్రం చదువుతారా?
చదవరు.
సిగ్గు మనకుండాలి. వాళ్ళు వాళ్ళ మతం పట్ల ఏం చేయాలో క్లారిటీగా ఉన్నారు, మనం ఏం చేయాలో మన క్లారిటీ లేము, అవును కదా? ఇప్పుడు మనము మీరు మా గుడికి వస్తే నేను మీ చర్చికి వస్తా, మీరు మా ప్రసాదాలు తింటే నేను మీ మత ఆచారాలు మేము గౌరవిస్తా, మీరు మా రాముడిని మా కృష్ణుని పూజించకపోయినా పర్లేదు, మమ్మల్ని బట్టి మా రాముని కృష్ణుని గౌరవిస్తే మీ యేసుని గౌరవిస్తా. కానీ మీరు మా రాముని కృష్ణుని రాయి విగ్రహం అని అన్నారు అనుకో, చెప్పు తీసుకొని కొడతా. ఇది తప్ప
తప్పు లేదు సార్.
తప్పమ్మా మీరు చెప్పండి
వాళ్ళు మాట అంటేనే మనం అంటున్నాం కదా సార్.
కదా, అవునా కదా?
అవును.
ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలంటే, ఇక్కడ మనము క్రై ఇప్పుడు మీరు క్రైస్తవుల వాళ్ళ ఇంట్లో భోజనాలు పెడితే మీరు వెళ్తున్నారు కదా, మీ ఇంట్లో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి హిందుత్వం సంబంధించి ఏదైనా ఒక శ్రీరామనవమి జరుపుకొని పిలిచండి, వాళ్ళు వస్తారా?
రారు, రారు.
సిగ్గు మనకు ఉండాలి, పోయేటోళ్ళు మనకు ఉండాలి. వాళ్ళు అన్ని మతాలు సమానమే, అందరి దేవుళ్ళు ఒకటని ఎప్పుడు అనాలంటే వాళ్ళు వాళ్ళ మతాన్ని పట్ల వాళ్ళు మన మతాన్ని గౌరవిస్తే, మన దేవుణ్ణి గౌరవిస్తే మనం గౌరవించాలి. అసలు ఆ యేసుకి దేశానికి సంబంధం ఏంటి? ఇప్పుడు ఒక మాట, ఈ నేల రాముడు నడిచిన నేల, అవునంటారా కాదంటారా? ఉదాహరణ, ఇప్పుడు శ్రీలంకకు రామసేతు ఆధారం ఉందా లేదా? ఐక్యరాజ్య సమితి డిక్లేర్ చేసేసింది. మొన్న సముద్ర గర్భం లోపలికి వెళ్ళి శ్రీకృష్ణ దేవరాయలు కట్టినటువంటి ద్వారకా నగరము నరేంద్ర మోడీ వెళ్ళి చూసొచ్చాడు. అంటే ద్వారకా భాగవతం జరిగింది, ఆధారం ఉందా లేదా? సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదం పెట్టినటువంటి వెంకటేశ్వర స్వామి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ఆధారం ఉందా లేదా?
ఉన్నది ఉన్నది సార్.
మనకేంద ఈ యేసుకి దేశానికి సంబంధం ఏంటి కదా? ఇప్పుడు మనం ఉన్నామమ్మా, మీకు అబద్ధాలు చెప్తాను, ఇక్కడ క్రైస్తవులు కూడా ఉన్నారు అనుకోండి, ఉన్నారు, పక్కన పెట్టండి. ఇప్పుడు మన క్రైస్తవులు అంటే మన వాళ్ళే, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెలు వాళ్ళు అని మనం అనుకుంటాం. వాళ్ళు అందరూ బాగుండాలి, వాళ్ళ వాళ్ళు కూడా మనతో పాటు మనం కలుపుకోవడానికి మనం ఎప్పుడైనా స్వీకరించి రెడీగా ఉన్నాం. కానీ మనం అందరము క్రైస్తవుల దృష్టిలో ఎవరో తెలుసా? అన్యులు. మనమందరము నరకానికి వెళ్ళే వాళ్ళు, మనమందరము విగ్రహారాధన చేసేవాళ్ళు, మనమందరం పాపములు పుట్టిన వాళ్ళము, మనం అజ్ఞానంలో ఉన్న వాళ్ళు, మనమంతా పాపులు వాళ్ళ ఆలోచన, అవునా కదా?
అవును.
మనం వాళ్ళు పాపులు అనట్లేదు, వాళ్ళు మనోళ్ళు అంటున్నాము. కానీ ఆ ఆలోచన తయారు చేసి ఎవరో తెలుసా? ఒక్క మాట చెప్తున్నాను, మనుషులు తప్పు కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరేంటమ్మా?
లక్ష్మి సార్.
మీ పేరమ్మా?
లక్ష్మి.
లక్ష్మీనా? మీ పేరమ్మా?
నర్సు.
నరసింహ,
నర్సు.
నర్సు, ఒట్టి నర్సు, నర్సు లక్ష్మి గారు ఇక్కడ ఇద్దరు ఉన్నారండి.
నర్సు వట్టి నర్సు.
నేను చెప్తున్నా, లక్ష్మి గారు వచ్చేసి రామ భక్తురాలు, రాముడు అంటే చాలా ఇష్టం. నర్సి గారు వచ్చేసి కృష్ణ భక్తురాలు, కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఒక ఉదాహరణ అనుకోండి. అమ్మ నర్సి గారు, మీరు వాళ్ళ ఇంట్లో మీరు కృష్ణుడు మీకు ఇష్టము, మీరు రాములవారి గుడికి వెళ్ళమంటే మీరు వెళ్తారా? రాములవారి ప్రసాదం మీరు తింటారు కదా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో శ్రీరామ జరుపుకుంటే మీరు వెళ్తారు కదా, ఏమైనా ప్రాబ్లం ఉందా? రామ భక్తురాలైనా లక్ష్మి గారు పాటు కలిసి కృష్ణ ప్రసాదం తింటారు, కృష్ణ గుడికి వెళ్తారు, ప్రాబ్లం ఏం లేదు కదా అమ్మ. మీరు ఆ నర్సి గారితో పాటు కలిసి మీరు కృష్ణ భక్తులైనా రాముడి గుడికి వెళ్తారా? రాముడి ప్రసాదం తింటారా? వాళ్ళ ఇంట్లో శ్రీరామ జరుపుకుంటే మీరు వెళ్తారా? ఇద్దరు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారా? అంత బాగానే ఉంది కదా. ఇప్పుడు వీళ్ళు రామకృష్ణ భక్తుల బదులు ఆంజనేయ స్వామి అయినా, నరసింహ భక్తులున్నా, వినాయక భక్తులున్నా, శివ భక్తులు ఉన్నా ఇలాగే క్లోజ్గా ఉంటారు కదా, ప్రాబ్లం ఏమీ లేదు కదా. ఇప్పుడు ఉదాహరణ నర్సీ గారిని యేసు మతంలోకి తీసుకొచ్చారు. అమ్మ ఇప్పుడు మీరు యేసు నమ్ముకున్నారు, కృష్ణులోకి వచ్చారు. ఇప్పుడు కృష్ణుడు గుడికి వెళ్తారా? కృష్ణ ప్రసాదం తింటారా? వాళ్ళ ఇంట్లో కృష్ణ జరుపుకుంటే మీరు వెళ్తారా? ఈమెను ముందు మీరు ఫ్రెండ్గా భావిస్తారా? ఈమెతో పాటు కలిసి మీరు ఏదైనా పనుల్లోకి వెళ్తారా? విడగొట్టిందా విడగొట్టలేదా మతం? నేను నిజం చెప్తున్నానా అబద్ధం చెప్తున్నానా? ఇప్పుడు ఈ నర్సి గారి తప్పు ఏం లేదు, మంచిదే, నర్సి చాలా మంచిది. ఎప్పుడు తప్పైందో తెలుసా? ఎప్పుడైతే ఈమె ఇట్లా క్రైస్తవ మతంలోకి వెళ్ళిందో, ఆ మతము ఆ మత సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ సిద్ధాంతాలు పాటించడం వలన మళ్ళీ తయారైంది. అవునా కదా? అవునా కదా? అవునా కదా? ఇప్పుడు నేను మీ అందరికి ఒక మాట చెప్తున్నా, మనము మన హిందుత్వాన్ని తప్ప వేరే మతాలకు మనం ఇప్పుడు వాళ్ళు మన ప్రసాదం తినరు, వాళ్ళు మన గుడికి రారు, వాళ్ళు మన పూజించే దేవుళ్ళు, వాళ్ళు కూడా మనల్ని పూజించరు. ఓకేనా? మన దాంట్లో ఇప్పుడు మీకు ఎప్పుడన్నా ఏ క్రైస్తవులన్నా అమ్మ మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పారా? కృష్ణాష్టమి శుభాకాంక్షలు చెప్పారా? చెప్పరు. ఇప్పుడు మనం కూడా మా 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 దగ్గర డబ్బులు లక్ష్మీదేవి, మా లక్ష్మీదేవిని పెట్టి మీ క్రైస్తవుల షాప్లో మేము కొనం, మేము మీ యొక్క క్రైస్తవులకి షాప్లో మేము కొనము, మా ఇంట్లో క్రైస్తవులకు మేము అద్దెకిలు ఇవ్వం, ఎందుకంటే మేము లక్ష్మీదేవి మేము పూజిస్తాం, మా దేవుడు రాయి సైతాన్ అంటుంటారు. ఏ క్రైస్తవులు కూడా హిందూ గుళ్ళో పనిచేయకూడదు, ఎందుకంటే హిందూ గుళ్ళు దేవుళ్ళు కాదు కదా, విగ్రహాలు కదా, మరి ఆ గుడిలో పనిచేసే హక్కు మీకెందుకు ఉంది? హిందూ క్రైస్తవుల షాప్లో మేము కొనం అని అనుకుంటే మనమందరం ఇలా క్రైస్తవులు ఎలాగైతే ఉన్నారో మా మనం కూడా ఇలా స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు బతుకుతారు ఈ దేశంలో? ఆలోచించండి అమ్మా, ఆలోచించండి. ఈ దేశంలో క్రైస్తవులుగా మారిన వాళ్ళందరూ కూడా అన్ని మతాలు ఒకటి, ఏ మతమైనా ఏ దేవుడు ఒకటి అని అనుకున్న వాళ్ళే కదా వెళ్ళింది. మా మతం తప్ప ఏ గొప్పది కదా అనుకున్న వాళ్ళు కాదు కదా. కాబట్టి ఈ భావజాలము ఒక మాట చెప్తున్నాను, మన తాతలు మన నాన్నలు పెంచేటప్పుడు అమ్మ హిందుత్వం తప్ప ఏరేది ఏ మతం గొప్పది కాదు, ఒక సర్వజన సుఖున భవంతు అని చెప్పిన ఒక హిందుత్వం మాత్రమే అని మన తాతలు మన నాన్నలకి చెప్పి ఉంటే ఈ రోజు నీ చర్చిలో వచ్చేటయా? ఈరోజు ఇన్ని మంది మతం మారారా? ఒకటి గుర్తుపెట్టుకోండి, మతం మారితే వల్ల వచ్చే నష్టాలు ఏంటంటే, ఫస్ట్ మీ బొట్టు ఉండదు, ముగ్గు ఉండదు, మల్లెపూలు ఉండవు. మీ ఇంట్లో ఉన్న హిందూ దేవుళ్ళందరినీ ఇప్పుడు మీకు ఇచ్చాను కదా కృష్ణ ఫోటో, ఇటువంటి చెప్తా మీకు ఉదాహరణ చెప్తాను. ఇది కృష్ణుడు, మనం పూజించుకుంటాం, ఇంట్లో దీపం పెట్టి మనం వెలిగించుకుంటాం, బొట్టు పెట్టుకుంటాం. పొరపాటుగా జరిగింది అనుకో, అయ్యో అయ్యో కళ్ళకద్దుకుంటాం కదా. కానీ క్రైస్తవంలోకి వెళ్ళిన మరుక్షణం ఇది సైతాను అని తీసి బయటపడేస్తారు. నిజమా అబద్ధమా? అలాంటి ఉన్మాదాన్ని తయారు చేసేది ఆ మతం. నేను చెప్పింది అబద్ధమైతే ఈ గ్రామంలో ఎవరైతే క్రైస్తవులుగా మరి చర్చికి వెళ్తున్నారో వాళ్ళందరూ ఒకప్పుడు కూడా హిందువులే కదా. వాళ్ళ ఇంట్లో ఒకప్పుడు కూడా ఈ పటాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ పటాలు వాళ్ళ ఇంట్లో ఉన్నాయా? చెత్త కుప్పలో పడేశారు వాళ్ళందరూ. ఓకేనా? మీ మీరు మీ పిల్లలకి సంస్కారం నేర్పకపోతే, హిందుత్వ విలువలు తెలియజేయకపోతే వాళ్ళు మీకు అంతిమ సంస్కారం కూడా పెట్టరు. అవునా? ఇప్పుడు మనకేంది, మాతృదేవో పితృదేవో భవ, ఆచే తల్లి తండ్రి గురువు దైవం కదా. కాబట్టి వాళ్ళకి మనం మన పిల్లలకి ఏం చెప్పాలి అంటే, రాముడైనా ఒకడే, కృష్ణుడైనా ఒకడే, ఇవన్నీ శ్రీ మహావిష్ణువు తీసుకున్న దశావతారాలే కదా. మనకి ఎప్పుడన్నా అమ్మ మా రాముడు గొప్ప కాదు కదా, మా కృష్ణ గొప్ప అని గొడవలు వస్తాయా? ఇక్కడ మనకు ఈ యేసుకి ఈ దేశానికి సంబంధం లేదు. ఇక్కడ ఎవరు తెలుగు చదివిన వాళ్ళు బాగా చదువుతారు చెప్పండి? ఈ మీకు ఇక్కడ మిమ్మల్ని మతం మార్చి, ఇక్కడ పాస్టర్లు వచ్చారు కదా, మతం మార్చమని చెప్పారు కదా, రైట్, బాగుంది, ఎవరిగా సాక్ష్యం. పాస్టర్లు వచ్చి మతం మారమని చెప్పినట్టుగా ముస్లిం వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తారా? చెప్తే వాడు మళ్ళీ తిరిగి రిటర్న్ వెళ్తాడా? ఒక్క మాట, పాస్టర్ల స్కెచ్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ రావడము మంచి మార్గము, మనసు మార్పిడి, లేకపోతే పరలోకానికి వెళ్ళే మార్గము, లేకపోతే తాగుబోతులను, వ్యభిచారులను, రౌడీలను మారుస్తున్నాము, అదే వాళ్ళు చెప్పేది. ఇలాంటి మాటలు చెప్పి మీ ఇంట్లో దూరి తర్వాత మిమ్మల్ని ఫస్ట్ సెకండ్ ఇంపార్టెన్స్ ఏం తెలుసా, విగ్రహారాధన మా దేవుడు అసహించుకుంటున్నాడు, విగ్రహారాధన పరమ పాపం అంటారు. అంటే మనం మన పూజించే మన దేవుడు విగ్రహం అంట. అప్పుడు మీరు మీరు అందరూ సైలెంట్గా ఉంటారు, మీకు అర్థం కాదు. తర్వాత బొట్టు అన్ని చెరిపేస్తారు. తర్వాత పూర్తిగా మిమ్మల్ని మీకు మతానికి నేను చెప్తున్నాను, నేను చెప్పింది అబద్ధమే అనుకోండి. అన్న చెల్లెలు ఉన్నారు, అన్న హిందువు, చెల్లెలు మతం మరి క్రైస్తవులు ఉన్నారనుకోండి. ఈ అన్న చెల్లెలు హ్యాపీగా ఉంటారా? వీళ్ళు రాకపోకలు ఉంటాయా? వాళ్ళ మనుషులకి ఇంపార్టెంట్ ఇవ్వరు, మానవత్వం ఉండదు, నైతిక విలువలు ఉండదు, సంస్కారం ఉండదు, జ్ఞానం ఉండదు, గౌరవం ఉండదు. వాడెవడో రక్తం కారిస్తే మన పాపాలు పోవడం ఏంటి? ఆలోచన ఉంది ఏమన్నా? బుర్రున్న పని చేయాలి కదా. ఇప్పుడు మనమంట పుట్టడమే పాపే. చర్చిలు ఏం చెప్పరు, నాలుగు విషయాలు చెప్తారు. ఒకటి, నువ్వు పుట్టడంలో పాపములు పుట్టావు, నువ్వు పాపివి, నీకు బుద్ధి లేదు, నువ్వు గొర్రెవి, నువ్వు మా దేవుడు నమ్మలేదు, నువ్వు నరకంలో పడతావు, నువ్వు నువ్వు నరకానికి వెళ్తావు.
కానుకలు ఇవ్వండి, దశమ. చూడండి, ఇప్పుడు మీకు ఇది ఒక వ్యాపారం మాత్రమే. పాస్టర్లు వచ్చి మిమ్మల్ని మతం మార్చి వాళ్ళు కేవలం వ్యాపారం కోసమే. ఒక ఉదాహరణ చెప్తాను. ఇక్కడ చర్చి ఉంది, ఇక్కడ ఒక రాములవారి గుడి ఉందమ్మా. ఈ రాములవారి గుడికి పక్కనే ఇంకో రాములవారి గుడి కట్టారనుకో, ఇక్కడ రాముడే ఇక్కడ రాముడే. ఇప్పుడు ఈ గుడి ఈ గుడి కడితే ఈ గుడి కట్టడానికి కావాల్సిన డబ్బులు ఈ గుడిలో ఉన్న వాళ్ళు ఇస్తారు కదా. ఈ గుడిలో ఉన్న పూజారులు ఇద్దరు కలిసి సంతోషంగా జరుపుకుంటారు కదా, అవునా కదా? ఇక్కడ చర్చి ఉంది అనుకోండి, ఈ పక్కన ఇంకో చర్చి ఉంది అనుకోండి, అప్పుడు ఇద్దరు పాస్టర్లకి మంచిగా ఉంటుందా? వాళ్ళకి ఎట్టుంటుంది చెప్పండి? అవునా కదా? ఇప్పుడు చర్చి ఉంది, చర్చి పక్కన ఇంకో చర్చి కట్టారనుకో, ఆ ఇద్దరు పాస్టర్లకు పడదు. మీరు గమనించండి, ఎందుకంటే ఈ చర్చికి ఎంతమంది వస్తున్నారు, అంతమందిని ఈ చర్చికి ఎందుకు తీసుకు తీసుకురాలేకపోతున్నాను, అదే ఆలోచన ఉంటుంది వాళ్ళ ఆలోచన అదే. తర్వాత రోగాలు తగ్గిపోతాయి, జబ్బులు తగ్గిపోతాయి, ఇదేగా చెప్పేది. మరి పాస్టర్ని హాస్పిటల్కి తీసుకెళ్దాము, వాడికి బీపీ షుగర్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఫిట్గా ఉన్నాడా, గ్యారంటీ ఉందా? పోనీ మీ మతంలోకి వస్తే ఖచ్చితంగా రోగాలు తగ్గిపోతాయని గ్యారంటీ ఉందా? ఇవన్నీ మూఢనమ్మకాలే కదా. అవసరం మనకి మతము? మన తాత మన ముత్తాతలంతా అందరూ నరకానికి వెళ్తారంట, అవసరమా? ఇప్పుడు మీరు రమ్మంటే వచ్చి కూర్చోవడం అంటే సాయంత్రం పూట మీరు మీ పనులు ముగించుకున్న తర్వాత కూడా మీరు బొట్టు లేకుండా బయటికి రాలేదు, అది మీ సంస్కారం. ఆ మతంలోకి వెళ్ళిన వాళ్ళకి అలా ఉంటుందా? ఇక్కడ ఉన్న వాళ్ళు మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందంటే హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని ఎప్పటికి కూడా వదిలిపెట్టకూడదు. అదే మీరు మీ పిల్లలకి ఇచ్చిన ఆస్తి. ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో, ఎవరైతే తెలుగు చదివిన వాళ్ళు ఏం చెప్తారంటే యేసు ప్రభు దేవుడు అంటారు. యేసు ప్రభు బైబిల్ ప్రకారంగా దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటేనే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారు. దానికి సంబంధించిన ఆధారాలు ఇవి ఉన్నాయి మీకు బైబిల్లో. ఎందుకంటే యేసు దేవుడు అంటే బైబిల్ యాక్సెప్ట్ చేయడు. బైబిల్ అంతా యేసేమంటాడు, నా తండ్రి పంపిస్తే వచ్చాను, నా తండ్రి చెప్తాను ప్రకారమే నేను చేస్తున్నాను, నా తండ్రి లేకపోతే నేను ఏమీ చేయలేని వాడిని, నా తండ్రి తప్ప ఎవరొక సత్పురుషుడు లేడు. ఆఖరికి శివలో వేలాడుతుంటే కూడా నా దేవా నా దేవా నా ఎలా చేయి విడిచితి అని చెప్పి కేకలేశాడు కదా. పరలోకమందున మా తండ్రి అని చెప్పి ప్రార్థన చేశారు కదా. వీళ్ళు యేసు దేవుని చేశారు, యేసు దేవుడు కాదు. దానికి సంబంధించిన ఆధారాలు ఈ పుస్తకంలో ఉన్నాయి. యువత కుర్రాలు ఇక్కడ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ కానీ మతం మారితే రేపు మీరు వినాయక చవితి జరుపుకోవడానికి కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అందరూ కలిసి సంతోషంగా హ్యాపీగా వినాయక చవితి జరుపుకున్నారు కదా, ఆ సంగ మీరు అందరూ సంక్రాంతి జరుపుకుంటారు కదా. ఇప్పుడు సంక్రాంతి జరుపుకున్నప్పుడు మీరు పిండి వంటలు మీరు షేర్ చేసుకుంటారు కదా, వాళ్ళు షేర్ చేసుకుంటారా? వాళ్ళు మీతో కలుస్తారా? వాళ్ళు మీరు జరుపుకున్న వినాయక చవితి మీరు పాల్గొంటారా? వాళ్ళ క్రిస్మస్కి మిమ్మల్ని డబ్బులు అడుగుతారు, అవునా కదా? ఇవ్వద్దు. మనం ఫస్ట్ ఇంపార్టెంట్ ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళు వాళ్ళ క్రైస్తవ మతానికి, వాళ్ళ దేవుడికి, వాళ్ళ బైబిల్ కలెక్ట్ చేయడం. మనం కూడా మన హిందుత్వానికి ఇద్దాం తప్ప.
ఇక్కడ ఇక్కడ చర్చి కట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు ఈ క్షణం అడ్డుకోండి. ఈ ఊర్లో, ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో మత మార్పిడి మొదటి స్టేజ్లో ఉంది. వాళ్ళు భోజనాలు పెడితే మన ఇంట్లో భోజనాలు చేసుకోలేమా? మనం తినలేమా? మనం ఇక్కడ ఈ ముఖ్యంగా వాళ్ళ టార్గెట్ లేడీసే. మీరు ఏ చర్చికైనా వెళ్ళండి, ఎక్కువ లేడీసే కనిపిస్తారు. వాళ్ళ వాళ్ళ ట్రాప్లో పడి ఒక్కసారి క్రైస్తవంలోకి వెళ్ళామా మీరు బయటికి రాలేరు. హిందూ ధర్మం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన హిందుత్వాన్ని వదిలిపెట్టి పోకూడదు. అంత మాత్రమే కాదు, వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మీరు అందరూ ఇప్పుడు అంటారా సమానం? ఇప్పుడు ఇప్పుడు సమానమా? అన్ని మతాలు సమానమా?
కాదు.
చెప్పండి కొట్టండి అందరూ. ఓకే, ఇప్పుడు మీకు బైబుల్ను క్వశ్చన్ చేయడానికి ఇవి ఉన్నాయి. ఇదమ్మా, ఇది మీదే కదా, తీసుకోండి, క్షమించండి. ఇది వచ్చేసి బైబుల్ను ఇక్కడ ఉన్న యువత కుర్రాలు ఎవరైతే ఉన్నారో మీరు ఏందరూ ఏం చేస్తారంటే, ఈ ఏరియాలోకి పాస్టర్ వస్తున్నాడు, నెక్స్ట్ టైం పాస్టర్ వచ్చేటప్పుడు చక్కగా కుర్చేసి కూర్చోబెట్టండి. పాస్టర్ గారు కూర్చోండి, బాగున్నారా, మంచి లేని తాగుతారా, టీ అని తాగుతారా అని అనండి. తర్వాత అసలు యేసు దేవుడు ఎలా అవుతాడు బైబిల్ ప్రకారంగా? యేసు దేవుడు అన్నట్టు ఒక్క రిఫరెన్స్ చూపించండి. ఈ పుస్తకం తీసుకోండి. ఈ పుస్తకం మీరు మొత్తం చదివితే మీరు ఒక్కసారి బైబిల్ క్వశ్చన్ చేశారనుకో వాళ్ళు రారు. అదే సిగ్గు, శరం, రోషం, పౌరుషం ఇవన్నీ ఏం పాస్టర్లకు ఉండవు. చీతు అని వాడు మరుసటి రోజు మళ్ళీ వస్తాడు, వాడికి ఏం రోషం పౌరుషం ఉంది. ఇప్పుడు మనం ఉన్నాము, పూజారులు రావాలంటే మనం పిలిస్తేనే కదా వచ్చేది. పూజారులు పిలవకుండా పూజారు వస్తాడా? వచ్చి ఆయన పని చేసుకుని ఆయన వెళ్ళిపోతాడు, వేరే ఏం సంబంధం లేదు. పాస్టర్ అనుకో పిలిచిన పిలవకపోయినా వాడి కోటరకు స్టఫ్ తగ్గిందంటే అమ్మ ఇట్లా ప్రార్థన చేసి మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. అవసరం మనకి దరిద్రము? వాడు ఏమిది ప్యాంటు షర్ట్ ఫస్ట్ సైకిల్ మీ మీద వస్తాడు, తర్వాత బైక్ మీద, తర్వాత కారు, ఆ తర్వాత ఇల్లు అంటాడు. కానీ మీరు అదే పొజిషన్లో ఉంటారు. కాబట్టి చర్చికి వెళ్తే బాగుపడేది ఎవరంటే పాస్టర్లే. మీరు మాత్రం ఎప్పుడు ఇలాగే ఉంటారు. మీరు సంపాదించే సంపాదనలో పది శాతం, ఇప్పుడు చర్చికి వెళ్తున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళని అడగండి, మీరు వాళ్ళు సంపాదించే సంపాదనలో పది శాతం పాస్టర్కి ఇస్తారు. ఇప్పుడు పదివేలు సంపాదిస్తే, ఇప్పుడు మనం గుడికి ఉన్నాం, మనం గుడికి వెళ్తాము, కానుక వేయడం వేయకపోవడం మన ఇష్టం, మనం ఏ చేయకపోవచ్చు. మనం రాములవారి గుడికి వెళ్దాము, తర్వాత కృష్ణ వాళ్ళ గుడికి వెళ్తాము, అటు అంటే శివుని గుడికి వెళ్తాము. లేదు మీరు పొద్దున రాములవారి గుడికి వచ్చారు, ఇప్పుడు ఇక్కడికి రాకూడదని చెప్పి ఎవరు అంటారా? ఇక్కడ మీకు నిజం చెప్తాను చూడండి, మీకు ఇక్కడ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో ఈ చర్చికి వెళ్ళే వాళ్ళు ఈ పక్క చర్చికి వెళ్తే అప్పుడు వాళ్ళకి వాళ్ళ పాస్టర్ ఒప్పుకోడు, తెలుసా మీకు? ఆలోచించండి ఒకసారి. కాబట్టి ఇది వ్యాపారం. ఈ క్రైస్తవ మతము ప్రవేశించిందంటే సంస్కృతికి దూరం అవుతారు, సంస్కారానికి దూరం అవుతారు, గౌరవానికి దూరం అవుతారు, దేశభక్తికి మీరు దూరం అవుతారు, మొత్తానికి మీరు బలహీనులుగా మత ఉన్మాదులుగా తయారవుతారు. అది ఆ పనికి అది మీ తప్పు కాదు, మీకు ఎక్కిస్తున్న ఇంజెక్షన్, ఆ వైరస్ ఏదైతే ఉందో ఆ వైరస్ బైబుల్, ఆ బైబుల్ అలా వాళ్ళని అలా తయారు చేస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు ఎవరైతే చర్చికి వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ పుస్తకాలు ఇవ్వండి. మీరందరూ చెప్పండి, అమ్మా మనకు సంస్కృతి వద్దు, తీసుకోండి, ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతాకి. Thank you. పుస్తకాలు తీసుకోండి సార్.
పుస్తకాలు అందరికీ కొన్ని పటాలు ఇస్తాను రండమ్మా, కొన్ని పటాలు ఇస్తాను. ఎవరెవరైతే రాలేదు అమ్మమ్మ ఇక్కడ రండి, ఒక నిమిషం ఇక్కడ రండి రండి. ఇవి ఇచ్చేసండి గారు, నేను ఉన్నాయి తీసుకున్నామా పటాలు తీసుకోండి అమ్మ. మీ చెప్పింది గుర్తుందిగా, పొరపాటు కూడా మన హిందుత్వాన్ని వదిలిపెట్టు, అర్థమైంది కదమ్మా? ఇదిగోండి అమ్మా, ఇది తీసుకోండి. అందరి ఇంటి ముందు జై శ్రీరామ్ జెండాలు పెట్టుకోండి. ఓకే సార్, ఈ పుస్తకాలు సార్ కుర్రాలు, ఈ పుస్తకాలు ఇంకా కావాలా? ఇవన్నీ చదవండి, బైబుల్ ఎలా క్వశ్చన్ చేయాలి మీకు అర్థమైపోతుంది. ఓకేనా
చిన్నగా కాకుండా మన పడకుండా వినాయకుడా లేకపోతే శివలింగమా ఏదన్నా చిన్నగా గద్దె కట్టి.
సార్? ముందుగా మీరు ఇచ్చిన ఆతిథ్యం చాలా మంచిగా ఉంది, మంచిగానే పెట్టారు.
ధన్యవాదాలు.
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి కుర్రాలు ఎవరైతే ఉన్నారో ఈ ఊరైతే నేను ముందుగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఈ ఊరిలో ఇంకా మతం మారే ఛాన్స్ లేదు.
లేదు,
ఆ వెళ్ళిన ఏడు ఎనిమిది కుటుంబాలు కూడా బయటికి వస్తాయి, నాకు బాగా నమ్మకం ఉంది. అందుకే కుర్రాలు నిజం చెప్తున్నా, మీలాంటి వాళ్ళు గ్రామాన్ని కుట్టే చాలండి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ రెండు మూడు ప్రాంతాలు మనం ఏవైతే వెళ్ళామో నెక్స్ట్ టార్గెట్ ఇది కాదు, నెక్స్ట్ ఇంకా వేరే ప్రాంతాలు ఎక్కడ ఉండండి మతం మారిపోయి బాగా
రాయికల్ మండల్.
రాయికల్ మండల్ మన పక్క పట్టే అవతలకి వెళ్ళి అంత అదే
రాయగడ మండలంలో ఆడ ఎన్ని చర్చిలు ఉన్నాయి?
సిక్స్ కిలోమీటర్స్.
ఎన్ని చర్చిలు ఉన్నాయా?
చాలా ఉంటాయి మనకి.
చాలా చర్చిలు ఉన్నాయి.
రాయికల్ ఖానాపూర్ టైంలో ఒక్కొక్క ఊర్లో రెండు మూడు చర్చిలు ఉండే
ఐదు ఆరు ఉన్నాయట.
ఓకే, మనం ఏం చేస్తామంటే మనం వెళ్ళి అమ్మ మీరు ఎక్స్కిష్ట మీరు చర్చికి వెళ్ళండి, తప్పు పట్ట మనం వాళ్ళు నిజం చెప్తే బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారా లేరా?
రాయికల్ టు ఖానాపూర్. ఉమ్, ఉమ్,
వాళ్ళు పరలోకమైన కాన్సెప్ట్ వెళ్ళిన వాళ్ళు, ప్రార్థనతో రోగాలు తగ్గిపోతాయని చెప్పి కాన్సెప్ట్ వెళ్ళిన వాళ్ళు. అలా ప్రార్థనతో రోగాలు తగ్గడం ఎలా సాధ్యమవుతుందో మనం చెప్తే బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారా లేరా?
ఉమ్,
ఈ నాకు పరలోకంకి వెళ్ళే కాన్సెప్ట్ కాదమ్మా, ఇది నిన్న మధ్య వచ్చిన పుస్తకం చెప్తే ఉన్నారు. ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు, యువత ఉన్నారు. మీరు టార్గెట్ చేయాల్సింది ఏంటంటే మన పుస్తకాన్ని మనం పంచుదాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ జెండా ఉందనుకో ఆ ఆ ఇంట్లోకి పాస్టర్ పోడు.
ఉమ్,
అది ఫస్ట్. మనము మన సంపాదనలో ఒక ఇరవై ఐదు రూపాయలు ఇప్పుడు మనం గుడికి వెళ్ళి ఒక వంద వంద రెండు వందలు వేస్తాము, అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసుకుని ఏదో చేస్తుంది, పక్కన పెట్టేసింది. ఆ వంద ఆ వంద రెండు వందలకి ఒక ఐదు జై శ్రీరామ్ జెండాలు కొనిస్తే ఆ దేవుడు ఇంకా మెచ్చుతాడు కదా.
ఉమ్.
ఈ పని చేయండి. ఇప్పటి నుంచి ఇలాంటి ఒకటి అలవాటు చేసుకోండి. నెక్స్ట్ టైం మనం ఒక రెండు మూడు రోజులు మేము ప్లాన్ చేసుకొని ఆ ఆరు కుటుంబాలు ఎవరైతే అక్కడ ఎన్ని ఉన్నాయి, చాలామంది ఉన్నారు కదా,
అటు ఊర్లో ఒక పదిహేను ఇరవై ఊర్లు ఉంటాయి ఆ మండలంకు. ఆల్మోస్ట్ ఎవ్రీ విలేజ్లో ఉంటుంది ప్రాబ్లం.
ఎవరి విలేజ్లో ఈ మత మార్పిడి మూడాలు ఉన్నారు పాస్టర్లు.
ఒక ఐదారు విలేజ్లు అయితే సివిఆర్గా ఉంది.
ఓకే సార్, మన గ్రామం సేఫ్ అయిపోయింది, మిగిలిన గ్రామాలు కూడా మనం చూడాలి.
చూడాలి.
ఆ గ్రామాల్లోకి వెళ్ళి ఏం లేదు, జస్ట్ అక్కడ వాళ్ళు ఇప్పుడు జస్ట్ క్రైస్తవులతో మనం ఏం లేదండి, ప్రభాస్తో ఒక డైలాగ్ ఉంది, ప్రేమిద్దాం డ్యూట్, తప్పేముంది, మహా అంటే తిరిగి ప్రేమిస్తారు అంతే కదా. మనం జస్ట్ వెళ్ళి క్రైస్తవులు అమ్మ బాగున్నారా, తిన్నారా, ఏంటి అది అలా పలకరించండి. పలకరించారనుకో నెక్స్ట్ టైం వెళ్ళారనుకో మేము అరే మనకంటూ ఒకరు పల ఎవరికైనా అభిమానం ఉంటుంది కదా, అమ్మ బాగున్నారమ్మా తిన్నారా ఏంటి అని చెప్పి అయిపోయింది. నెక్స్ట్ టైం పలకరించారు ఇంకా అప్పుడు తర్వాత అమ్మ మీరు చర్చికి వెళ్తున్నారా, ఇదేమో ఇది ఇట్లా ఉంది బైబుల్, ఇది నిజమా అబద్ధమో తెలుసుకోండి. మన shiva shakti ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి, ex christian అట్లా సబ్స్క్రైబ్ చేయించండి చాలు. ఇవాళ కాబట్టి రేపేం చూస్తారు, ప్రతి ఒక్క దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది, ఎప్పుడన్నా మా వీడియోలు రీచ్ అవుతాయి. కాబట్టి వీలంత వరకు చేద్దాము. రాబోయే రోజుల్లో మొత్తం ఈ హిందూ గ్రామాలకు మారాలి. ఇంకా మనకు వేరే బతుకు లేదురా, ఏదైనా ఒళ్ళోంచే పని చేస్తే కానీ మనకు పూట గడవదు అనే విధంగా మనం పాస్టర్లను తయారు చేయాలి, నెక్స్ట్ జనరేషన్ పాస్టర్లను తయారు చేయాలి. ఓకేనా? Thank you sir. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్ సార్. మీకు కూడా జై శ్రీరామ్. ఓకే సార్, మళ్ళీ మనం కలుద్దాం.
కలుద్దాం.
Thank you.
ఇటు చుట్టుపక్కల.